హాయ్ హలో నమస్తే, నేను మీ Sindhu. Welcome back to our YouTube channel Sindhu's kitchen. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకునే ఆలూ ఫ్రై, ఇంకా తెలంగాణలో ఏ కర్రీ అయినా ఖచ్చితంగా ఉండాల్సిన పచ్చి పులుసు, ఇవి రెండు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్ తీసుకోండి. దాంట్లో ఒక రెండు పావుల వరకు ఆయిల్ పోసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకొని కొంచెం చిటపటలాడేంత వరకు వేపుకోండి. ఇలా చిటపటలాడితేనే దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ బయటికి వస్తాయన్నమాట. సో నిదానంగా వేపుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. దీంట్లో నేను ఆలుగడ్డని ఉడికించట్లేదు, డైరెక్ట్గా వేస్తానన్నమాట. సో సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు ఒక పది వరకు వేసుకున్నాను. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకున్నాను. పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. స్పైసీ తక్కువ తింటా తినాలి అనుకున్న వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా మనకు పచ్చిమిర్చి పైన కొంచెం కలర్ చేంజ్ అయ్యి ఆనియన్స్ మంచి కలర్ వచ్చేంత వరకు వేపుకోండి. దీంట్లోనే ఎండుమిరపకాయలు అలాగే సన్నగా తరిగిన కొత్తిమీర కూడా వేస్తున్నాను. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యి ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోండి. అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసాను. ఇలా మనకు ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఆ స్టేజ్ వరకు వేపుకోండి. దీంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. దీంట్లో కొంచెం పసుపు కొంచెం లైట్గా ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. సో చూసుకొని వేసుకోండి. ఇప్పుడు దీంట్లో ఒక టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. మీరు ఫ్రెష్గా దంచుకున్నది వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. సో ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇది. ఇప్పుడు సన్నగా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న ఆలు ఉంటుంది కదా, నేను దీన్ని ఉడికించలేదు, రా రా పొటాటో అనమాట. సో దాన్ని ఇందులో వేసుకొని ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. అంతా కలిసేట్టుగా కలుపుకోవాలి, లేకపోతే కింద ఉన్న ఆనియన్స్ అనేది మాడిపోతుంది అనమాట. ఈలోగా మూత పెట్టి ఉడికించుకుంటున్నాను. ఈలోగా నేను ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకున్నాను. సో ఇలా నానిన తర్వాత దాన్ని ఇలా మంచిగా చేత్తో గట్టిగా ప్రెస్ చేశారనుకోండి, దాంట్లో ఉన్న పులుపు వాటర్ అంతా బయటకు వస్తుందన్నమాట. సో దీంట్లో సన్నగా తరిగిన ఆనియన్స్ని పచ్చివే ఇందులో ఇలా కలిపేసుకోవాలి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. సో దీంట్లో సాల్ట్ కూడా చూసుకొని వే వేసాక ఒకసారి టేస్ట్ చూసుకోండి. ఇప్పుడు పోపు వేసుకుందాము. ఒక చిన్న గిన్నె పెట్టుకొని ప్యాన్ లాంటిది పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకుంటున్నాను ఒక పావు వరకు. అందులో ఆవాలు జీలకర్ర వేసుకుంటున్నాను. ఇవి రెండు చిటపటలాడేంత వరకు మంచిగా వేయించుకోవాలన్నమాట. చిటపటలాడిన తర్వాత దీంట్లో సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు ఉంటాయి కదా, ఆ పచ్చిమిర్చి ముక్కలు వేస్తున్నాను. ఇందులోనే దంచిన వెల్లుల్లిపాయలు అలాగే ఎండుమిరపకాయలు నాలుగైదు వేసాను. ఇది కొంచెం ఫ్రై అయ్యేంత వరకు వేయించుకోవాలి. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర కూడా వేస్తున్నాను. కొత్తిమీర కొంచెం ఎక్కువ వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. అండ్ పసుపు కూడా వేస్తున్నాను. వెల్లుల్లి, కొత్తిమీర అస్సలు స్కిప్ చేయకండి ఇందులో. ఇదంతా కలిసేట్టుగా కలుపుకోవాలి. అంతేనండి, పోపు ప్రిపేర్ అయిపోతుంది. ఇది మంచి స్మెల్ వస్తూ ఉంటుంది పోపు వేసినప్పుడు. ఈ స్టేజ్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపునంతా మనం ఇందాక చేసుకున్న పచ్చిపులుసు ఉంది కదా, ఆ పచ్చిపులుసులో వేసుకోవాలన్నమాట. అంతే, ఎంతో టేస్టీగా ఉండే పచ్చిపులుసు రెడీ అయిపోతుంది అనమాట. సో ఇది చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎంత రైస్ అయినా మనం తినగలుగుతాం అనమాట. సో ఇలా మనము పచ్చిపులుసు ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. ఈలోగా మనకు ఆలూ కర్రీ ఎంతవరకు వచ్చిందో చూసుకుందాము. మూత తీసి దానిపైన ఉన్న వాటర్ని ఇందులోనే వేసేసాను, పడేయద్దు, అది టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా కలుపుకోవాలి. కొంచెం ఆలుగడ్డ కొంచెం మెత్తబడడం స్టార్ట్ అవుతుంది, చూసుకోండి. ఒకవేళ మీకు మెత్తబడలేదు అనుకుంటే మూత పెట్టేసుకోండి. ఈ స్టేజ్లోనే నేను సాల్ట్ వేసుకుంటున్నాను.
సాల్ట్ వేయడం వల్ల
ఒక ఆలుగడ్డ కొంచెం తొందరగా వేగుతుంది. అలాగే కొంచెం ధనియాల పొడి కూడా వేసాను. ఇదంతా కలిసేట్టుగా మంచిగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత లాస్ట్లో ఫైనల్గా శనగపిండి ఉంటుంది కదా, సో ఆ శనగపిండిని పైన కొంచెం ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. శనగపిండి వేయడం వల్ల మనకు ఆలు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. శనగపిండి లేని వాళ్ళు బియ్యం పిండి కూడా వేసుకోవచ్చు. ఇవి రెండు వేయడం వల్ల, అంటే రెండు ఏదైనా ఒకటి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మనకు ఆయిల్ కూడా ఎక్కువగా పీల్చుకోదన్నమాట. సో ఆయిల్ ఆయిల్ ఉన్నా కూడా ఆ పిండి పీల్చేసుకుంటుంది. ఇలా మనం ఇలా ప్రెస్ చేస్తే ఆలు విరుగుతుంది కదా, ఆ స్టేజ్ వరకు ఉడికించుకోండి. ఉడికిన తర్వాత ఒకసారి గరిటెతో ఈ వీటిని మెత్తగా ఇలా మ్యాష్ చేశారనుకోండి, మెత్తగా అయిపోతుంది. దీంట్లో కొంచెం లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీర వేసి మూత పెట్టి ఉడికిస్తున్నాను. ఇదంతా ఉడికిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకుంటున్నాను. ఎక్కడైనా గడ్డలు గడ్డలుగా ఉందనుకోండి, ఇలా ఒకసారి స్పూన్తో ఇలా అంటే మీకు చక్కగా మెదు మెదుగుతుందన్నమాట. సో అంతా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది, మనం ముందు ఉడికించకున్నా కూడా. సో ఇది ఇలా ఫ్రై అయిన ఆలు కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీని కాంబినేషన్లో కంపల్సరీ నేనైతే పచ్చిపులుసు చేస్తానండి. సో చిన్న పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు అండ్ చాలా అంటే చాలా యమ్మీగా ఉంటుంది. టేస్ట్ అయితే మీరు అస్సలు మర్చిపోరు. ఒకవేళ మీ దగ్గర టైం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.